ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నేను ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీకు సంక్రాంతి యొక్క విశిష్టతను గురించి తెలియజేయబోతున్నాను. సంక్రాంతి అనేది ఒక గొప్ప పండుగ. దీనిని రైతులు ఎంతో సంతోషంగా, ఆనందంగా జరుపుకుంటారు. ఈ పండుగను మనం సాధారణంగా నాలుగు రోజుల పాటు జరుపుకుంటాం. అవేంటంటే భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. వీటన్నింటిలో నేను మకర సంక్రాంతి యొక్క విశిష్టతను మీకు తెలపబోతున్నాను. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి వాటి మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెడతారు. కొత్త బియ్యంతో పరమాన్నం వండి సూర్యభగవానునికి నివేదిస్తారు. అరిసెలు, బొబ్బట్లు వంటి పిండి వంటలు ఈరోజు ప్రత్యేకత. సూర్యభగవానుని ఉత్తర దిశగా ప్రయాణాన్ని ఉత్తరాయణం సూచించింది. సూర్యభగవానుని దక్షిణ దిశగా ప్రయాణాన్ని దక్షిణాయనం ముగించింది. ఈ సంక్రాంతి అనేది ఒక హిందూ పంట పండుగ. రైతులు ఈ పండుగను ఎంతో సంతోషంగా వారి పంట చేతికొచ్చినప్పుడు జరుపుకుంటారు. ధన్యవాదాలు.